హలో అందరికీ, మనం చేసే పనికి వేళ పాల ఉండనే ఉండదు అస్సలకి. ఎందుకు అలా చెప్తున్నానంటే ఒకసారి ఇప్పుడు టైం చూడండి, అర్ధరాత్రి 1 గంట అవుతుంది. ఈ పాటికి అందరూ సగం నిద్రలు కూడా తీసేసి ఉంటారు. నిజంగా చెప్తున్నానండి, ఈ టైలరింగ్ అనేది చాలా స్ట్రెస్ఫుల్ జాబ్ అసలు. ఈ పనికి ఒక టైం అంటూ ఉండదు. అందుకే నాకు ఏదైనా జాబ్ చేసే వాళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది అసలు. వాళ్ళకు ఒక టైమింగ్ అంటూ ఉంటుంది, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అని. కానీ మనం మనలాగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు వేళ పాల అస్సలు లేదు. ఏదైనా అర్జెంటుగా కుట్టియాలంటే అప్పటికప్పుడు కుట్టివ్వడం మనతోటే అవుతుంది, లేదంటే ఏదైనా పెండింగ్లో పెట్టాలన్నా నెలల కొద్ది పెండింగ్లో పెట్టడం కూడా మనతోటే అవుతుంది. మరి అట్లుంటది మనతోటి. అందుకే ఏదైనా జాబ్ చేసే వాళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది. ఇప్పుడు ఇంకా ఈ డ్రెస్సుల విషయానికి వస్తే ఇద్దరు అక్క చెల్లెలు అండి. ఈ డ్రెస్సెస్ మార్నింగ్ కల్లా అందియమన్నారు. సో ఇంకా నేను నైట్ టైం 9:30 నుంచి స్టార్ట్ చేశాను ఈ లంగా జాకెట్లు కుట్టడము. సో ఈ 1 వరకు కంప్లీట్ అయిపోయినాయి. నార్మల్ బ్లౌజెస్ కనుక కుడితే ఏం అనిపించదు, కానీ ఇలాంటి ఏమన్నా చిన్న పిల్లల ఫ్రాక్స్ కానీ లంగా జాకెట్లు కుడితే మాత్రం వాటిని చూసిన తర్వాత మాత్రం వాటినే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఎంతైనా చిన్న పిల్లలవి కదా, చాలా క్యూట్ గా అనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ లంగా జాకెట్లు కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయో. మీకు లాస్ట్ వీడియోలో ఒకటి చెప్పాను గుర్తుందా, ఇటువంటి క్లాత్లకి లోపల can can వేస్తే చాలా బాగుంటుందని. బట్ ఈ కస్టమర్ కూడా can can వద్దన్నారు. ఇంకా నాకు కూడా ఈ టైంలో కొంచెం పని తగ్గించేసారులే అనుకున్నా. ఇంకా కాకపోతే can can వేస్తే ఇంకా బాగుంటుంది. ఇవి ఇప్పుడే కుట్టాను కదా, ఇంకా ఉక్సులు కాజాలు కూడా కాలేదన్నమాట.
ఈ పెద్ద పాప.
లంగా జాకెట్కి వచ్చేసి నడుం దగ్గర కుచ్చులకు బార్డర్ వచ్చేలా స్టిచ్ చేశానండి. చిన్న పాపకేమో బాడీ పార్ట్ లో నెట్వర్క్ బార్డర్ వచ్చేలా అనేది స్టిచ్ చేశాను. అంటే క్లాత్ ఉన్న దాన్ని బట్టి నేను అలా సెట్ చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.